హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇంకా ఈరోజు సోమవారం కదండి, ఉదయాన్నే లేసాను తెల్లవారే. అయితే మా ఊర్లోని మేలుకొలుపులండి, అంటే ధనుర్మాసం పూర్తిగా అంటే భోగి రోజు వరకు ఇంకా స్వామివారికి రాముల వారికి అయితే మేలుకొలుపులు అనమాట. తెల్లవారు లెగిస్తారండి అందరూ కూడా. లెగిసి భజన చేయడానికి ఇంటింటికి వస్తారనమాట. ఇంకా ఊర్లో ప్రతి ఇంటికి వెళ్ళారు. ఇంకా మా ఇంటికి కూడా వస్తామని చెప్తేనే ఇంకా ముందు రోజే అన్నీ కూడా శుభ్రం చేసి కళ్ళపేసి ముగ్గులు అయితే వేసాము. ఇంకా తెల్లవారు కొంచెం తొందరగానే లేసామండి, 4 గంటలకి ఇలా లేచి ఇంకా స్నానం చేసి అమ్మవారికి అయితే పూజ ఇలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. అయితే భజన చేసే వాళ్ళకి కొంచెం అంటే పులిహోర టీలు పెట్టిద్దాం కదా అనేసి అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి కొంచెం త్వరగా లేవాల్సి వచ్చింది. ఇంకా అంటే రోజుకి 5 ఇళ్ళు చొప్పున తిరుగుతారండి, 5 ఇళ్ళు కాడ భజన చేసి వస్తారనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మా ఇంటికి వచ్చేసరికి కొంచెం తెల్లవారుతుంది. ఇంక ఈ లోపు తొందరగా చేసేద్దాము, మళ్ళీ ఇవన్నీ చేసి గుడి దగ్గరికి ఇచ్చేయాలన్నమాట. కొంచెం లేట్ అయితే మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ పనులకి వెళ్ళిపోతారు కదా, స్వామివారికి ఆరతి ఇచ్చేసి అనేసి ఇంకా తొందరగా అయితే లేచి ముందు పులిహోరకి ఒకవైపు రైస్, మరోవైపు అయితే పులుపు పెట్టేశాను, తొందరగా అయిపోవాలి కదా అనేసి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటి దగ్గర ఒక్కొక్కటి ఇస్తారండి భజన చేసే వాళ్ళకి, టీలు కానీ టిఫిన్లు కానీ ఏవి ఒకటి. ఇంకా నేనైతే పులిహోర తయారు చేశాను. ఇంకా ఇక్కడ తోడుకోడలు అయితే సాయం చేస్తుంది. ఇంకిద్దరం కలిసి తొందరగా పులిహోర అయితే చేసాము. మరోవైపు అయితే టీలు కూడా పెట్టేసాం అనమాట. ఈ సంవత్సరం పెట్టారండి ఇలాగా, ఇంతకు ముందు ఎప్పుడు చేయలేదు ఇలాగా మేలుకొలుపులు అనేవి. ఇంకా భోగి రోజు వరకు చేస్తారంట. వచ్చిన వాళ్ళకి పప్పు, బియ్యం, చింతపండు, డబ్బులు ఏముంటే అవి కలిగినవి ఇచ్చుకుంటారనమాట. ఇవన్నీ తీసుకెళ్ళి గుడి దగ్గర ఒక దగ్గర పెట్టేసి భోగి రోజు మళ్ళీ అందరికీ ఊరు మొత్తానికి పిలిచి వంట చేసి భోజనాలు పెడతారనమాట. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానండి, భోగి రోజు అనేది ఎలా చేశారనేది. ఇంక ఇప్పుడైతే భజన అయితే వచ్చేసిందండి ఇంటికి.
శ్రీరామ జయ రామ
సీతాపతే.
జయ రామ. శ్రీరామ జయ రామ సీతాపతే రామ. శ్రీరామ జయ రామ సీతాపతే రామ. పిలచిన పలుకావు, పిలచి మాట్లాడావు. నీకన్నా మాకెవరు ఇచ్చారో రామ. మమ్మేల రావయ్యా మా తండ్రి శ్రీరామ. మమ్మేల రావయ్యా మా తండ్రి శ్రీరామ. శ్రీరామ జయ రామ సీతాపతే రామ. శ్రీరామ రామ. కారుణ్య గుణధామ కౌసల్య ఓ రామ. డబ్బులు దేవుడు.
నువ్వు కంగారు పడిపోకు. ఈ దానం బియ్యం అలా జాయిగా వంపు.
గోవిందా గోవిందా గోవిందా. హారతి కైకొనుమా శ్రీరామచంద్ర. హారతి కైకొను కైకొని మేలుపు మెరయగా.
శ్రీరామచంద్ర హారతి గై కొనుమా, శ్రీరామచంద్ర హారతి గై కొనుమా.
హరి కైకొని మేలుపు మెరయగా.
జయ మంగళ గౌరీ దేవి.
హారతి కైకొనుమా శ్రీరామచంద్ర.
మరి ఏం చేయమంటారా? జై శ్రీరామ్. శ్రీ రమారమణ గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీ రమారమణ గోవిందా.
బేగ వచ్చేయండి, మళ్ళీ వెళ్ళిపోతారు. గేదెలు పాలు తీసుకోరు. అయిపోయింది. ఆ పల్లితో అన్ని మొదలెట్టేయండి, కొట్టిపోయి చూసాను.
ఇంకా భజన అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళందరూ కూడా గుడి దగ్గరికి వెళ్ళిపోయారండి. అక్కడికి తెచ్చేయమన్నారు పులిహోర. అయితే ముందే కలిపేద్దాం అనుకున్నాము, కాకపోతే ఇంకా వాళ్ళు రావడంతో ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడి అక్కడ ఇంకా అలా వదిలేసి ఇంకా భజన దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా వాళ్ళు భజన చేసి వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు పులిహోర చేసి టీలు పులిహోర పట్టుకొని గుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పెట్టాలన్నమాట. ఇంకా పులిహోర అయితే కలిపేసాము, గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇంక అందరికీ పులిహోర అయితే ఇచ్చేసామండి. ఇచ్చేసి ఇంక టీ మరగబెట్టుకొచ్చాను కదా, టీ కూడా ఇచ్చేసాం అనమాట. ఈ సంక్రాంతి టైంలో ఈ ధనుర్మాసంలోని మా ఊర్లో స్వామివారికి మేలుకొలుపులు ఎలా చేస్తామనేది వీడియోలో చూశారు కదండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చిందా లేదో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.